హాయ్ ఫ్రెండ్స్, మీరు పార్ట్ వన్ చూడకపోతే డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ మెన్షన్ చేస్తాను. ఇన్ కేస్ అది చూస్తే మీకు రాజమండ్రి నుంచి భద్రాచలం వెళ్ళే దారి రూటు ఎలా రావాలి ఏంటనేది క్లియర్గా చెప్పడం అయింది. ఇప్పుడు వరకైతే మారేడుమిల్లి దాటిన ఒక వ్యూ పాయింట్ వరకు వచ్చాము. వ్యూ పాయింట్ దగ్గర తర్వాత నుంచి ఎలా ఉంటుంది ఏంటనేది మీకు చూపెడుతున్నాం. చూస్తున్నారు కదా మారేడుమిల్లి అందాలు, వ్యూ పాయింట్. ఇంకా మా ఫ్రెండ్ అది మారేడుమిల్లి వ్యూ పాయింట్. మారేడుమిల్లి దాటిన తర్వాత ఇక్కడ వ్యూ పాయింట్ అనమాట. ఎంత బాగుందో చూస్తున్నారు, చుట్టూ కొండలు, మధ్యలో వాటర్ ఫాల్స్. ఆ వాటర్ ఫాల్స్లో చాలామంది దిగి కూడా స్నానం చేస్తున్నారు. చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ మీ అక్కడ కార్లు చాలా ఉన్నాయి, కార్లు అన్నీ ఉన్నారు. వ్యూ పాయింట్ దగ్గర ఎవరో లేరని అనుకుంటే కింద చూస్తే చాలామంది జనం అక్కడ స్నానాలు ఆడుతూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఇక్కడితో కొండ ప్రాంతం అయిపోయిందనమాట. ఇంకెక్కడి నుంచి కొండ ప్రాంతం దగ్గర నుంచి డైరెక్ట్ హైవే. యాక్చువల్లీ బళ్ళులో మన బండిలో ఏమైనా క్యారీ చేసుకుంటాం కదా తినడానికి, అవి కోతులు చూసి లాగేసుకుని తినేస్తాయి. చూస్తున్నారు కదా కోతిని. ఆ కోతి ఏంటంటే ఒక బండిలో ఉన్న చిప్స్ ప్యాకెట్ని మనుషులు తీసినట్టు తీసి పైకి వెళ్ళిపోయి తింటుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా తింటుందో. యాక్చువల్ కోతులు కింద పడేస్తా అనుకున్నాను, అసలు పడకుండా ఒక్కడు కూడా పడకుండా జాగ్రత్త కవర్ని చింపి మరీ జాగ్రత్తగా తింటుంది. ఈ వచ్చే దారిలో కోతులు మాత్రం చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా కానీ ఆ కోతులకి ఏమీ కారు నుంచి ఈ కారు ఆగకుండా ఇయ్యాలి, కానీ మీరు బండి మీద వెళ్తూ వాడికి ఇచ్చారంటే మీ మీద పడిపోతాయి. అక్కడి నుంచి వ్యూ పాయింట్ నుంచి స్టార్ట్ అయితే చింతలూరు వెళ్ళే మార్గం ఇది. యాక్చువల్లీ రోడ్డు రిపేర్ చేస్తున్నారు. రోడ్డు అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకో చుట్టూ అడవులు, చుట్టూ చెట్ల మధ్యలో మనం ఆ దారి ఎక్సలెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇలాంటి ఆట విడుపులు ఇలా మనకు మనకు మైండ్ రిలీఫ్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి ప్లేసులు వెళ్ళి మన యొక్క సిగ్నల్స్ ఉండవు. మెయిన్ ఇప్పుడున్న బాధ ఏంటంటే ఫోను, ఎంత ఫోన్ ఉంటే మనం ఎంత నరకం అనిపిస్తుందో మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ ఫోను ఇక్కడికి వెళ్తే ఫోన్ పనిచేయదు, అది మనం ఒక చెప్పుకోవాలి. ఏ దారిలో పుట్టలు అయితే ఒక మనిషి అంత ఎత్తు పుట్టలు ఉన్నాయి, మీకు దారిలో అందువేలా కనబడతాయి. ఇంకా చూసారు కింద వాటర్ ఫాల్స్, వాటర్ రోడ్డు పక్కన కొండ పక్క నుంచి ఆ దారంట వాటర్ ఫాల్స్ ఉన్నాయి. కాలువ యాక్చువల్లీ వరద వచ్చి వర్షం ఎక్కువ వస్తే ఇదంతా చాలా మటుకు ములుగుతుంది. కానీ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మీరు మారేడుమిల్లి దాటిన తర్వాత మళ్ళీ చింతలూరు వచ్చేంత వరకు బండి కండిషన్లో ఉంచుకోండి.
ఇన్కేస్ బండి కండిషన్ లేకపోతే ఏ ప్రాబ్లం వచ్చినా దారిలో రిపేర్ చేయడానికి ఎవ్వరూ ఉండరు. మేము పెట్రోల్ కూడా మెయింటైన్ చూసుకోండి, ఎందుకంటే మారేడుమిల్లి దగ్గర నుంచి ఇక్కడ వరకు మన చింతలూరు వరకు చింతూరు వరకు ఏ విధమైన పెట్రోల్ బంక్ కానీ బండి ప్యాచ్ పెడితే చేసేది వరకు ఎవ్వడూ ఉండడు. మళ్ళీ అక్కడి నుంచి మేము చూసుకుని రా అక్కడి నుంచి మేము ఏమీ పెట్రోల్ కానీ ఎవరిని ఏం చూడలేదు. ఏమైనా రిపేర్లు అయితే మాత్రం మనం వెళ్ళి ఎవరైనా కష్ట ఒకళ్ళు వెళ్ళి ఆ కాని పిలుచుకు రావాలి, అలాగైతేనే అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అది మీరు మీరు గుర్తుంచుకోండి. యాక్చువల్లీ ఇది రోడ్డు సింగిల్ చిన్న రోడ్డుని డబల్ లైన్ చేశారు. అక్కడక్కడ రిపేర్లు కూడా జరుగుతున్నాయి. యాక్చువల్లీ ఇదివరకు చుట్టుపక్కల కొండలు బండ్లు ఉండేవి అనమాట, బండ్లు పెద్ద పెద్ద బండ్లు ఇంతకుముందు వచ్చినప్పుడు. ఇప్పుడైతే ఆ బండ్లన్నీ పగలగొట్టేసి సైడ్ తోసారు. చెట్లు పెరగడం వల్ల ఆ బండ్లు అయితే కనపట్టలేదు. కానీ ఎక్సలెంట్ రోడ్డు, ఇప్పటికీ చెప్తున్నాను, ఈ రోడ్డు అయితే ఎక్సలెంట్గా ఉంది. కానీ ఇదంతా ఆంధ్ర, తెలంగాణ కాదు. యాక్చువల్లీ ఆంధ్ర రోడ్లు బాగోలేదు, ఆంధ్ర రోడ్లు బాగోలేదు, తెలంగాణ రోడ్లు బాగుంటాయి అంటారు కదా. యాక్చువల్లీ ఇది ఆంధ్ర రోడ్డు. మాకు పెట్రోల్ అయిపోతే ఎక్కడ లేక ఇంకొక అక్కడ అందాక అరవై రూపాయలు పెట్రోల్ కొట్టించి మేము భద్రాచలం వెళ్ళిన తర్వాత ట్యాంక్ ఫుల్ చేసుకుందాం అనుకున్నాము. ఇంకా మా వాడు పెట్రోల్ కొట్టించుకుని బయలుదేరుతున్నాం. మరీ మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్, బండి కండిషన్లు ఉంటేనే మీరు ఈ రూట్ పెట్టుకోండి. బండి కండిషన్ లేకపోతే దయచేసి ఈ రూట్ పెట్టుకోవద్దు. డబల్ డ్రైవింగ్ చేసుకునేలాగా ఉంటే ఇద్దరికి అలసట ఉండదు. యాక్చువల్లీ ఇంకా చూస్తున్న ఇది అంతా ఈ పత్తి పంట. అది పత్తి పంట అంటే దూది ఉంటుంది కదా, అటుపక్క అంతా దూదితో పండిస్తున్నారు. దూదే మా మెయిన్ పంట అనుకుంటా. మన సైడ్ వచ్చి వరి ఎక్కువ పండుతుంది, ఇక్కడంతా దూది పండుతుంది. ఈ రోడ్డు సిమెంట్ రోడ్డు వేశారు. ఇది కూడా ఇంకా ఇది ఎదర రోడ్లు ఇంకా రిపేర్లు జరుగుతున్నాయి. చాలా చాలా బాగున్నాయి రోడ్లు అయితే మాత్రం. ఈ రోడ్డు అయితే బాగుంటుంది. మీకు రిటర్న్ రోడ్డు అయితే మీరు నరకం చూసిన జంగారెడ్డి, మన జంగారే కుక్కునూరు అశ్వరావుపేట జంగారెడ్డి రోడ్డు అయితే మీకు లాస్ట్లో వీడియో పెడతాను. Just one one minute video. అది ఎంత దారుణంగా ఉందో మీకు చూపెడతాను. ఇంకోండి, ఇది భద్రాచలం రోడ్డు మీద నుంచి గుడికి వెళ్ళే దారి. అది ఎదర దారులు. యాక్చువల్లీ ఇది మీ మెయిన్ రోడ్ నుంచి కాదు, జస్ట్ ఒక సబ్ రోడ్ నుంచి ఈ రోడ్లోకి వెళ్ళాము. అందుకే వీడియో చూపెడుతున్నాను. మీకు మెయిన్ రోడ్ నుంచి కూడా ఎలాగెళ్ళాలి ఏంటి అనేది కూడా మీకు చూపెడతాను. ఇది వీధుల్లో నుంచి ఉంది చూసారు కదా, ఇది రోడ్లు అయితే కాదు, ఇది వీధుల్లో నుంచి ఉండడం వల్ల మీకు క్లియర్గా చెప్పలేకపోతున్నాను, అది క్లియర్గా తెలియట్లేదు మీకు. అనుకోండి, భద్రాచలం వచ్చేటప్పటికి మూడు ఉదయం ఎనిమిది గంటలు బయలుదేరి, అది పది నిమిషాల తక్కువ ఎనిమిది గంటలు బయలుదేరితే భద్రాచలం వచ్చేటప్పుడు మూడు.
ఫ్రెండ్స్, ఇది కూడా ఏంటంటే మేము భద్రాచలం దేవాలయం వచ్చి మూడు గంటలకు తీస్తారంట. సరే పర్ణశాల అయితే చీకటి పడితే పర్ణశాల కట్టేస్తారు. దానివల్ల ఏంటంటే సరే మీరు రిటర్న్లో వచ్చి ముందు ప పర్ణశాల వెళ్ళిపోయి తర్వాత రిటర్న్లో వచ్చి మేము శ్రీరాముల దర్శనం చేసుకుందాం అనుకున్నాం. ఇంకో గుడి చూసారు, ఇది వచ్చి ప్రసాదాల కౌంటర్. మళ్ళీ ఇంకో ప్రసాద కౌంటర్ ఇది మేము కనుక్కున్నాము. సరే మూడుగా మనం ఫస్ట్ పర్ణశాలకి వెళ్ళిపోయి పర్ణశాల దగ్గర నుంచి అక్కడ మనం చూసుకుని అక్కడి నుంచి రిటర్న్ అయ్యి అక్కడి నుంచి రిటర్న్లో ద్వాదశ లింగాలని చెప్పి ఒక చిన్న గుడి ఉంటుంది, ద్వాదశ జ్యోతిర్లింగాలని చెప్పి అది అది దర్శనం చేసుకుని మేము రామాలయంకి వద్దామని ప్లాన్ చేసుకున్నాము. ఇంకా ఫస్ట్ అది వన్ ఆఫ్ the entrance. ఈ రామాలయంలో నాలుగు ఎంట్రన్స్లు ఉంటాయి. నాలుగు ఎంట్రన్స్లు నాలుగు వైపులో నాలుగు దారులు ఉంటాయి. మనం ఏ దారైనా వెళ్ళచ్చు. గుడి ఇంకో సరే మనం మూడు పర్ణశాల నాలుగు గంటలు కట్టేస్తారు కదా అని చెప్పి మేము ఆల్రెడీ పర్ణశాల అయితే బయలుదేరిపోయాం. ఆల్రెడీ మూడు దాటేసింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు పెట్రోల్ ఇక్కడ ఇందాక లోకల్ ఇందాక షాపులో పెట్రోల్ అరవై రూపాయల పెట్రోల్ కొట్టించాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకో పెట్రోల్ మళ్ళీ కొట్టించి మళ్ళీ బయలుదేరాలి. యాక్చువల్లీ పర్ణశాలకి ఆటోలు అడిగితే మీకు పర్ణశాల ఆటోలు అడిగితే మనిషికి వచ్చి రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటారు. అది కాదు, మీకు బస్ స్టాండ్కి వెళ్ళి వెంకటాపురం బస్సులు వెళ్తాయి. పర్ణశాల మీదుగా వెంకటాపురం బస్సులు వెళ్తాయి. అది టికెట్ వచ్చి యాభై రూపాయలు నలభై రూపాయలు అంత ఐడియా లేదు. అది గంటకో బస్సు ఉంటుంది, మీకైతే ఇబ్బంది ఉండదు. గంటకో బస్సు ఉంటుంది. ఆటో మీరు టైం వే పర్లేదు అన్న ఇబ్బంది లేకుండా ఉంటే మీరు చక్కగా చేసుకోవచ్చు. ఇంకో పర్ణశాల వచ్చి భద్రాచలం నుంచి ముప్పై ఏడు కిలోమీటర్లు. ముప్పై ఏడు కిలోమీటర్ల తర్వాత ఒక మనకి పర్ణశాల వస్తుంది. పర్ణశాల అంటే మీకు ప్రత్యేకంగా తెలిసిందే కదా, రాముల వారు వనవాసం టైంలో ఇక్కడ ఉన్నారు. అంటే పద్నాలుగు సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు నడుస్తూ వచ్చారంట. ఇది అయోధ్య నుంచి ఇక్కడ వరకు. ఇక్కడ ఒక సంవత్సరం ఉండి ఇక్కడి నుంచే రావణాసురుడు మన సీతాదేవిని తీసుకెళ్ళిపోయారు అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఈ పర్ణశాల అనేది పక్కా కమర్షియల్ అయిపోయింది. ఎందుకంటే ఫోటోలు తీయనివ్వరు. ఫోటోలు తీస్తే వాళ్ళు వేలం పాట వేసుకున్నట్టు వాళ్ళు చేస్తారు. దానివల్ల మీకు ఫోటోలు ఏం పై లోపల తీయడానికి అవ్వలేదు. కానీ మీకు దారి చూపెట్టడానికి మాత్రం చేస్తున్నాను. పర్ణశాల మన భద్రాచలం చేస్తే పర్ణశాల ముప్పై ఏడు కిలోమీటర్లు. ప్రజెంటు ఇక్కడ శివాలయం ఉంటుంది. ఆ శివాలయం శ్రీరామచంద్రుడు పూజించినటువంటి శివాలయం. ప్లస్ అప్పుడు ఉన్న కుటీర పరిస్థితి, అప్పుడు ఉన్న కుటీరం ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, అప్పుడు కుటీరం పర్ణశాల. అదే పర్ణశాలలో ఇప్పుడు దేవాలయం కట్టారు. దాని పర్ణశాల ఎలా ఉండేది అని చెప్పడానికి ఎగ్జాంపుల్గా పక్కన ఇంకో చిన్న మ్యాన్ మేడ్ అది వెదురు బొంగులతో చిన్న స్థలంలో వారు కట్టారు పర్ణశాల. ఆ విధంగా అప్పుడు రాములు వారు సీతాదేవి ఆ ప్లేస్లో ఉండేవారు అని చెప్పి ఈ విధంగా ఉండేవారు అని చెప్పి అక్కడ ఉండేది. అక్కడ రాముల వారి పాదాలు, జింక పాదాలు, బంగారు లేడి అంటారు కదా, బంగారు లేడి పాదాలు, సీతాదేవి పాదాలు అన్నీ పర్ణశాల ఉంటాయి. ఇక్కడ పర్ణశాల పక్కన ఒక చిన్న కాలువ టైప్ ఉంటుంది. అది అక్కడే సీతాదేవి స్నానం చేసేదంట. శ్రీరాముల వారు అక్కడ కూర్చుని సీతాదేవికి రక్షణగా ఉండేవారంట. అన్నీ అక్కడికి వెళ్తే మీకు క్లియర్గా చెప్ చెప్తారు. కానీ వీడియో తీయనివ్వలేదు, దానివల్లే మీకు వీడియో తీయడానికి అవ్వలేదు. అవి మేము వెళ్ళినప్పుడు అయితే చా చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, అస్సలు ఖాళీ లేదు. ఇక్కడైతే మీకు బాగుంటుంది. ఇంకోండి ఆ పర్ణశాల చూసుకుని మీ ఎదరికి వచ్చాము. ఇక్కడ బోట్ షికారు ఉంటుంది, గోదావరిలో బోట్ షికారు ఉంటుంది. బోట్ షికారు వచ్చి మనిషికి వచ్చి యాభై రూపాయలు. చూసుకుని చక్కగా బోట్ షికారు చేసుకుని ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా చాలా షాపులు ఉన్నాయి. మీకు తక్కువ గుడి దగ్గరికి వచ్చి ఏదో గుర్తుగా ఉన్నాయి అని చెప్పి ఏదైనా కొనుక్కోవచ్చు. ఇక్కడ భద్రాచలం ఫేమస్ అంటే ఇప్ప పువ్వులు. ఇప్ప పువ్వులు ఒక్క భద్రాచలం తప్ప, భద్రాచలం పర్ణశాలలో తప్ప ఇంకెక్కడ దొరకవు. మరీ మరీ చెప్తున్నాను, శ్రీరాముల వారి చెంత దగ్గర ఉన్న భద్రాచలంలోనే ఈ ఇప్ప పువ్వులు తప్ప ఇంకెక్కడ దొరకవు. అదేంటండి శ్రీకాళహస్తిలోని తిరుపతి ఎన్ని కొండలు ఉన్నాయి కదా అక్కడ అంటే ఎక్కడా లేవు. నేను మరీ మరీ చెప్తున్నాను, నేను చాలా గుళ్ళు చూ తిరిగాను కాబట్టి చెప్తున్నాను. ఇప్ప పువ్వులు మాత్రం కేవలం భద్రాచలంలో మాత్రమే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి అది ఇంకో చూసారు కదా, గోదావరి సాయంకాలం గోదావరి సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు యొక్క వ్యూ ఎంత అందంగా ఉందో చూసారా ఫ్రెండ్స్? ఇది ఎంత అందంగా ఉందో. అది వీడియోలో అయితే ఎలా వస్తుందో తెలియదు కానీ రియాలిటీగా మాత్రం చాలా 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 బాగుంది. మరీ మరీ చూశాను, రియాలిటీ విషయంలో రియల్గా చూస్తే మాత్రం చాలా బాగుంది. అదిగోండి అదే శివాలయం. ఇదే శివ ఈ శివాలయంలోని సీతారాముల వారు దేవస్థానం అన్నమాట. ఇక్కడ ఈ ప్లేస్లోనే మన సీతాదేవి, శ్రీరాముడు, లక్ష్మణుడు ఒక పర్ణశాల కట్టుకుని ఇక్కడ ఉండేవారు. ఇక్కడి నుంచే మొత్తం అంతా తిరిగేవారు, పది అడవి ప్రాంతం తిరిగేవారు. ఈ పర్ణశాల ఎలా ఉంటుంది, అక్కడ బండల మీద సీతమ్మ తల్లి నారచీర, మన రాముల వారి కండువ అన్నీ అక్కడ ఉంటాయి. అది క్లియర్గా అక్కడికి వెళ్తే మీకు చూపెడతారు. నేను వీడియో తీయడానికి అయితే అవ్వలేదు, ఎందుకంటే వీడియో తీయనివ్వలేదు. మీకు అక్కడికి వెళ్తే మొత్తం క్లియర్గా చెప్తారు ఆ కొండ ప్రదేశం ఎలా ఉంటుంది ఏటి అని చెప్పి. అక్కడి నుంచి అక్కడ కాలువ ఎప్పుడు ఎంత ఎండాకాలమైనా దాంట్లో నీరు వస్తూనే ఉంటుందంట, కానీ అది ఎండిపోవడం అంటూ జరగదంట. అది లక్ష్మణదే లక్ష్మణుడు ఒక కొండ మీద బాణం వేసి దాని నుంచి వచ్చే నీరు అంటది. దానివల్ల అది ఆ నదికి వరం ఉన్నదంటే ఎంత ఎండాకాలమైనా ఎంత వర్షాకాలమైనా ఎంత గోదావరి ఎండిపోయినా కూడా ఆ వాటర్ ఎండడం అంటూ జరగదంట.
అంత బాగుంటుంది. ఇదంతా యాక్చువల్లీ గోదావరి వస్తే ఇదంతా మునిగిపోద్ది. చెప్పాను కదా ఇందాక ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఇక్కడి నుంచి ద్వాదశ జ్యోతిర్లింగాలు మీకు భద్రాచలం వెళ్ళే దారిలో, పర్ణశాల నుంచి భద్రాచలం వెళ్ళే దారిలో ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయి. మీకు ఈ వీడియో చూసుకోండి ఫ్రెండ్స్.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां ढमड्ढमड्ढमड्ढमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु न शिव शिवं शिवं। जटाकटाह सम्भ्रम भ्रमन्निलिम्प निर्झरी विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रति प्रतिक्षणं मम। धराधरेन्द्र नन्दिनी विलासबन्धु बन्धुरा स्फुरद्दिगन्त सन्तति प्रमोदमान मानसे कृपाकटाक्षधोरणी निरुद्ध दुर्धरापदि क्वचिद्दिगम्बरे मनो विनोदमेतु वस्तुनि। जटाभुजङ्गपिङ्गळस्फुरत्फणामणिप्रभा कदम्ब कुङ्कुमद्रव प्रलिप्त दिग्वधूमुखे मदान्तसिन्दुरस्फुरत्पगुत्तरीय मेदुरे मनोविनोदमद्भुतं बिभर्तु भूतभर्तरी। ॐ नमः शिवाय। सदाशिवं भजाम्यहं सदाशिवं भजाम्यहम्। ॐ नमः शिवाय। सहस्रलोचन प्रभृत्य शेषलेखशेखर प्रसूलधूलिधोरणि विधूसराङ्घ्रिपीठभूभुजङ्गराजमालया निबद्धजाटजूटक श्रियै चिराय जायतां चकोरबन्धुशेखर।
ललाटचत्वरज्वलद्धनञ्जय स्फुलिङ्गभाविपीतपञ्चसायकं नमन्निलिम्पनायकं सुधामयूखलेखया विराजमान शेखरं महाकपालि सम्पदे शिरोजटालमस्फुता। करालभालपट्टिका दगद्दगद्दगज्ज्वल धनञ्जयाहुतीकृत प्रचण्ड पञ्चसायके धराधरेन्द्र नन्दिनी कुचाग्रचित्रपत्रकार कल्पनैकशिल्पिनी त्रिलोचने रतिर्मम। नवीन मेघमण्डली निरुद्ध दुर्धर स्फुरद्गुहूनिशीतिनी तम प्रबन्ध बद्ध कन्दर निलिम्प निर्झरीधरस्तनोतु कृत्ति सिन्धुर कलानिधान बन्धुर श्रियं जगद्दुरन्दर। प्रफुल्लनीलपङ्कज प्रपञ्चकालिमप्रभावलम्बिकण्ठकन्दली रुचिप्रबद्धकन्दरं स्मरच्चिदं पुरच्चिदं भवच्चिदं मखच्चिदं गजच्चिदान्तकच्चिदं तमन्तकच्चिदं भजे। अखर्व सर्वमङ्गला कलाकदम्बमञ्जरी रसप्रवालमाधुरी विजृम्भणामधुव्रतं स्मरान्तकं पुरान्तकं भवान्तकं मखान्तकं गजान्तकान्तकान्तकं तमन्तकान्तकं भजे। जयद्भगप्रविभ्रम प्रमद्भुजङ्गमश्वस विनिर्गमक्रमस्फुरत्करालभालहव्यवाहिमिद्धिमिद्धिमिध्वनन् मृदङ्गतुङ्गमङ्गल ध्वनिक्रम प्रवर्तित प्रचण्ड ताण्डव शिव। त्रिशक्तिचक्रकल्पयोर्भुजङ्गमौक्तिकस्रजो गरिष्ठरत्नलोष्टयोः सुहृद्विपक्षपक्षयो धरणारविन्द चक्षुषो प्रजामही महेन्द्रयो समप्रवृत्तिकः कदा सदा शिवं भजाम्यहम्। कदा निलिम्प निर्झरी निकुञ्जकोटरे वसन् विमुक्तदुर्मतिः सदा शिरस्तमञ्जलिं वहन् विलोललोललोचनोललामबाललग्नक शिवेति मन्त्रमुच्चरन् कदा सुखी भवाम्यहम्।
इमं हि नित्यमेव मुक्तमुत्तमोत्तमं स्तवं पठन् स्मरन् भुवन् नरो विशुद्धिमेति सन्ततं। हरे गुरौ सुभक्तिमाशु याति नान्यथा गतिं। विमोहनं हि देहिनां सुशङ्करस्य चिन्तनं। विमोहनं हि देहिनां सुशङ्करस्य चिन्तनम्। जटाटवीगलज्जलप्रवाहपावितस्थले घरेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां ढमड्ढमड्ढमड्ढमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु न शिव शिवं शिवं। जटाकटाह सम्भ्रम भ्रमन्निलिम्प निर्झरी विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रति प्रतिक्षणं मम। धराधरेन्द्र नन्दिनी विलासबन्धु बन्धुरा स्फुरद्दिगन्त सन्तति प्रमोदमान मानसे कृपाकटाक्षधोरणी निरुद्ध दुर्धरापदि क्वचिद्दिगम्बरे मनो विनोदमेतु वस्तुनि। जटाभुजङ्गपिङ्गळस्फुरत्फणामणिप्रभा कदम्ब कुङ्कुमद्रव प्रलिप्त दिग्वधूमुखे मदान्तसिन्दुरस्फुरत्पगुत्तरीय मेदुरे मनोविनोदमद्भुतं बिभर्तु भूतभर्तरी। ॐ नमः शिवाय। सदाशिवं भजाम्यहं सदाशिवं भजाम्यहम्। ॐ नमः शिवाय। सहस्रलोचन प्रभृत्य शेषलेखशेखर शूलधूलितोरणी विधूसराङ्घ्रिपीठभूभुजङ्गराजमालया निबद्धजाटजूटक श्रियै चिराय जायतां चकोरबन्धुशेखर। ललाटचत्वरज्वलद्धनञ्जय स्फुलिङ्गभाविपीतपञ्चसायकं नमन्निलिम्पनायकं सुधामयूखलेखया विराजमानशेखरं महाकपालि सम्पदे शिरोजटानमस्फुटा। करालभालपट्टिका दगद्दगद्दगज्ज्वलद्धनञ्जयाहुतीकृत प्रचण्ड पञ्चसायके धराधरेन्द्र नन्दिनी कुचाग्रचित्रपत्रकार कल्पनैकशिल्पिनी त्रिलोचने रतिर्मम। नवीन।
మీరు ఆ గుడి చూసిన తర్వాత తిన్నంగా భద్రాచలం బయలుదేరిపోయాం. భద్రాచలంలో పైన దర్శనం చేసుకుని కిందకు వచ్చాం. ఇక్కడ పైన యాక్చువల్లీ కెమెరా అలౌ చేయలేదు, దానివల్ల పైన ఎలా ఉంటుంది ఏంటని మీకు చూపించడం జరగ అవ్వదు. ఇంకా మీకు కొండ కింద ప్రాంతం ఇది షాపింగు. యాక్చువల్లీ ఇది వరద వస్తే మునిగిపోద్ది ఈ ప్లేస్ అంతా, ఇది మొత్తం. ఇంకా మీకు ఈ కొండ మన భద్రాచలం అది నాలుగు మార్గాలు ఉంటాయి. ఇప్పుడు మనం చూపెట్టేది ఒక మార్గం, మీకు నాలుగు మార్గాలు చూపెడతాను. ఇక్కడ నుంచి ఆ నాలుగు మార్గాల పక్కనే ప్రతి మార్గం పక్కనే బ్యాగ్ పెట్టుకోవడానికి, సెల్ ఫోన్ పెట్టుకోవడానికి, చెప్పులు పెట్టుకోవడానికి మనకి అవైలబిలిటీ ఉంటుంది. చెప్పులకి ఐదు రూపాయలు, సెల్ ఫోన్కి ఐదు రూపాయలు, బ్యాగ్ పది రూపాయలు. కానీ యాక్చువల్ మొబైల్స్ అయితే పైకి తీసుకెళ్ళేవారు, బ్యాగులు కూడా చెక్ చేస్తారు. మ్యాక్సిమం మొబైల్స్ అయితే పెట్టేసుకోండి. చుట్టూ చూస్తున్నారు కదా భద్రాచలం యొక్క శ్రీరామచంద్రవాడి గిరి. ఇంకా ట్రావెల్స్ మీకు చాలామంది ఉన్నారు. అప్పుడు మీకు చూస్తున్న ఆ మండపంలో శ్రీ సీతారాముల కళ్యాణం కానీ ఏమైనా కార్యక్రమాలు జరిగితే, ఏమైనా భక్తి పర పరమైన కార్యక్రమాలు జరిగితే అక్కడే చేస్తారు. అది ఇది రెండో మార్గం. ఓకేనా ఫ్రెండ్స్? అసలు ట్రాఫిక్ హెవీగా ఉండడం వల్ల బండి చాలా స్లోగా వెళ్తున్నాము. నిజంగా చెప్తున్నాను, దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. మీకు భద్రాచలం యొక్క గొప్పతనం ఏంటి అన్నది మీకు వెళ్తేనే తెలుస్తుంది. ఇది నేను చెప్పితే మీకు తెలీదు. ఇదొక ఇదొకటి మూడో మార్గం. ఆ మార్గం గుండా వెళ్తే సరిపోతుంది మనకి. ఇగోండి మూడో, ఇది మూడో మార్గం. నాలుగో మార్గం వైపు కూడా వెళ్తాం. అలా మొత్తం నాలుగు వైపులో ఎంట్రన్స్లు ఉంటాయి, నాలుగు వైపులా వెళ్ళచ్చు. ఇక్కడ ఎంప్లాయీస్ కానీ అందరికి సపోర్ట్గా మాట్లాడతారు. మనకి ఏ ఇబ్బంది ఏ విధమైన ఇబ్బంది ఉండదు.
శ్రీరామచంద్ర కరుణ కటాక్షాలు ఇక్కడ అందరికీ దొరకాలని ఆశిస్తున్నాను. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఈ భద్రాచలంలో ఆంజనేయ స్వామి విగ్రహం ఉండదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి కల కలవక ముందే ఇక్కడ భద్రాచలంలో శ్రీరామచంద్రుడు, సీతాదేవి, లక్ష్మణుడు ఉన్నార ఉన్నారంట. దానివల్ల ఏంటంటే ఇక్కడ ఆంజనేయ స్వామి ఈ విగ్రహాల్లో ఉండరు. ఇక్కడ మ్యూజియం ఉంటుంది. ముస్లిమ్స్ ఈ విగ్రహం పడగొడతా అది పాడు చేద్దాం అన్న టైంలో ఇక్కడ ఉన్న బ్రాహ్మణ్స్ అసలు విగ్రహం తీసేసి నకిలీ విగ్రహం పెట్టారు. అది అసలు విగ్రహం అనుకుని ఆ ముస్లిమ్స్ పడగొట్టేసి పాడు చేసి వెళ్ళిపోయారు. ఆ విగ్రహం ఇప్పటికీ పైన ఉన్న మ్యూజియంలో ఉంటుంది. అది మీరు ఐదు రూపాయల టికెట్ ఐదు రూపాయల టికెట్ చూసుకుని ఆ యొక్క ఆ విగ్రహాన్ని ప్లస్ రాముల వారికి అలంకరించే బంగారం అవి కూడా దాంట్లో ఉంటాయి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు తెలిసి మీకు అంతా వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. ఏమైనా తప్పులు ఉంటే మాకు సపోర్ట్ చేయండి. ఇంకోండి, మేము భద్రాచలం నుంచి మా కుక్కునూరు, అశ్వారావుపేట, జంగారెడ్డిగూడెం దారి నుంచి వెళ్దాం అనుకుంటున్నాం. రోడ్డు చూశారు కదా, అస్సలు లైట్లు లేవు, ఏమీ లేవు. రోడ్డు అయితే కుక్కునూరు వరకు బాగోలేదు. దానివల్ల మీకు వీడియో చేసి మీకు చూపెట్టలేకపోతున్నాను. నా యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియోలు, కొత్త కొత్త వీడియోలు మీకు నా దగ్గర నుంచి మీకు వస్తాయి. దయచేసి సపోర్ట్ చేయండి friends. Thank you thank you for watching.